హలో నమస్తే. ఈరోజు మనం ఒక అందమైన శివభక్తి కథ తెలుసుకోబోతున్నాం. భక్తితో మనస్ఫూర్తిగా శివుణ్ణి ప్రార్థించినప్పుడు ఏ పరిస్థితిలో ఉన్నా శివుడు ఎలా కాపాడుతారో ఈ కథ మనకు చూపిస్తుంది. చివరి వరకు చూడండి. ఒక గ్రామంలో లక్ష్మమ్మ అనే మహిళ తన భర్త రామయ్యతో కలిసి జీవిస్తుంది. రామయ్య కూలీ పనులు చేస్తూ చిన్న కుటుంబాన్ని పోషించేవాడు. ఒకరోజు రామయ్యకు సడన్గా జ్వరం వచ్చి పడిపోతాడు. ఏ మందులు వాడినా ఆరోగ్యం మెరుగుపడలేదు. లక్ష్మమ్మ చాలా బాధపడుతుంది. అప్పుడు ఆమెకు ఒకే ఒక కోరిక కలిగింది. శివుడిని ప్రార్థిస్తుంది. లక్ష్మమ్మ వ్రతం మొదలు పెడుతుంది. ఆమె ప్రతి సోమవారం ఉపవాసం చేసి, ఓ మహాదేవా, నా భర్త ఆరోగ్యంగా ఉండేటట్లు చేయు అని ప్రార్థించడం మొదలు పెడుతుంది. లక్ష్మమ్మ రోజు శివునికి తోట నుండి కోసిన బిల్వపత్రాలు, తులసి దళాలతో మరియు పువ్వులతో శివలింగానికి భక్తితో పూజ చేస్తుంది. ఆమె కళ్ళల్లో భయం, కానీ గుండెల్లో భక్తి మాత్రం ఉంటుంది. శివుడి అనుగ్రహం. ఒకరోజు రాత్రి లక్ష్మమ్మ పూజ చేసి శివుని దగ్గర, ఓ పరమేశ్వర, ఈ భక్తురాలను కరుణించండి అని రోదిస్తూ ప్రార్థన చేస్తుంది. ఆ రాత్రి లక్ష్మమ్మకు కలలో శివుడు ప్రత్యక్షమై, ఏమాత్రం భక్తి ఉంటే అక్కడ నాకు స్థానం ఉంటుంది. నీ భక్తిని చూసి సంతృప్తి చెందాను. నీ భక్తిని పరవశించాను. నీ భర్తకు ఆరోగ్యం ప్రసాదిస్తాను అని అనుగ్రహిస్తాడు శివుడు. ఆ విధంగా ఆ రోజు ఉదయం రామయ్య నిద్రలేచి ఆరోగ్యంగా లేచి కూర్చుంటాడు. జ్వరం అంతా తగ్గిపోతుంది, ఆరోగ్యంగా ఉంటాడు. ఈ కథ మనకు చెప్పే విషయం ఏమిటంటే, మనకున్న పరిస్థితులు ఏవైనా మన శ్రద్ధ, భక్తి, విశ్వాసం ఉంటే శివుడు అనుగ్రహం తప్పకుండా మన మీద ఉంటుంది. చివరగా ఈ శివభక్తి కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.